నగరాన్ని ప్రగతి పథంలో నడిపేందుకు రాజకీయాలకు అతీతంగా పనిచేద్దామని రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ పిలుపునిచ్చారు. శనివారం స్థానిక ఎస్బీ ఎంప్లాయీస్ కాలనీలోని నగరపాలక సమావేశ భవనంలో మేయర్ బివై రామయ్య అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. మంత్రి భరత్, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితరెడ్డి, కమిషనర్ పి విశ్వనాథ్ హాజరయ్యారు. ముప్పై ఒకటి అజెండా అంశాలపై చర్చించారు. ఇరవై తొమ్మిది కోట్ల యాభై ఎనిమిది లక్షల నిధుల ఖర్చుకు పచ్చజెండా ఊపారు. ఇటీవల సంతోష్ నగర్ వద్ద ప్రధాన పైప్లైన్ లీకేజీల కారణంగా తాగునీటి సరఫరాకు ఏర్పడిన ఆటంకాలపై చర్చించారు. మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారించామని, అభివృద్ధి పనులను జాప్యం చేయకుండా త్వరితగతిన పూర్తేందుకు అందరూ కలిసి రావాలని కోరారు. నగరాభివృద్ధికి రాజకీయాలకు అతీతంగా చేద్దామని మంత్రి పిలుపునిచ్చారు. కాగా అనివార్య కారణాల వల్ల సభ వాయిదా పడింది.